జన సైనికులు పండగ చేసుకుంటున్నారు. ఇకపై ఎన్నికలు వచ్చిన ప్రతిసారి గాజు గ్లాసు గుర్తుంటుందా పోతుందా అనే భయాలే అక్కర్లేదు. ఈ గుర్తుని పూర్తిగా జనసేన పార్టీకి కేటాయిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పార్టీకి లేఖ కూడా రాసింది. జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలోనే చేర్చింది. జనసేనకి గాజు గ్లాస్ గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్కి లేఖ పంపించింది.
నన్ను అడిగారు చాలామంది, ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే, మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు నడుపుతాను.
janasena party లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు. janasena మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
సార్వత్రిక ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేటు సాధించిన పార్టీగా janasena రికార్డు సాధించింది. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో రెండు లోక్సభ స్థానాల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో janasena రికగ్నైజ్డ్ పార్టీగా నిలిచి గాజు గ్లాస్ గుర్తుని పూర్తి స్థాయిలో సొంతం చేసుకుంది. janasena party స్థాపించి దశాబ్దమవుతోంది. అయితే పార్టీ స్థాపించిన తర్వాత వచ్చిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో janasena పోటీ చేయలేదు. కేవలం టీడీపీ, బీజేపీకి మద్దతు మాత్రమే ప్రకటించింది. ఈ రెండు పార్టీల గెలుపు కోసం కృషి చేసింది. అలా పవన్ రాకతో రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ కూటమి విజయం సాధించింది. ఆ టైంలో ఏర్పాటైన ప్రభుత్వంలో కూడా పవన్ కళ్యాణ్ భాగస్వామ్యం తీసుకోలేదు. కాబట్టి అప్పట్లో గాజు గ్లాసు గుర్తుపై చాలా చర్చ నడిచింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి పూర్తిగా సీన్ మారిపోయింది. ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలి అని పవన్ నిర్ణయం తీసుకున్నారు. పూర్తిగా గాజు గ్లాస్ గుర్తును తమ పార్టీకి కేటాయించాలని ఆయన ఎన్నికల సంఘాన్నే కోరారు. కానీ తొలిసారి ఎన్నికల్లో నిలిచిన పార్టీకి అలా కోరే అధికారం లేదు. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో గాజు గ్లాసు గుర్తును janasena party వదులుకోవాల్సి వచ్చింది. సాంకేతిక అంశాల సంగతి పక్కన పెడితే ఓ పార్టీకి పర్మనెంట్ సింబల్ ఎంత అవసరం అనే విషయం ఆ ఎన్నికల ద్వారా జనసేన పార్టీకి తెలిసొచ్చింది. అందుకే గాజు గ్లాసు గుర్తును దక్కించుకునేందుకే తమ ప్రయత్నాల్ని అప్పటి నుంచే ముమ్మరం చేసింది janasena party. అసలు గుర్తును పర్మనెంట్గా దక్కించుకోవటానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఓ పార్టీని ఎవరైనా రిజిస్టర్ చేసుకోవచ్చు, కానీ అలా రిజిస్టర్ అయిన పార్టీకి గుర్తింపు రావాలి. అంటే రికగ్నైజ్డ్ పార్టీగా మారాలి. అలా గుర్తింపు పొందిన పార్టీగా నిలవాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి. అసెంబ్లీ లేదా పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం పది స్థానాల్లో పోటీ చేసిన పార్టీలనే రిజిస్టర్డ్ పార్టీగా ఎన్నికల సంఘం గుర్తిస్తుంది. అయితే ఇక్కడితో అయిపోలేదు. ఇలాంటి పార్టీలకి కేవలం ఓ తాత్కాలిక గుర్తుని మాత్రమే కేటాయిస్తారు. శాశ్వత గుర్తు పొందాలంటే అసెంబ్లీ లేదా పార్లమెంటు ఎన్నికల్లో కనీసం ఆరు శాతం ఓట్లు సాధించాల్సి ఉంటుంది. అప్పుడే ఆ రిజిస్టర్డ్ పార్టీని రికగ్నైజ్డ్ పార్టీగా గుర్తిస్తారు.
ఈ పార్టీలకు శాశ్వత గుర్తులతో పాటు కొన్ని ప్రత్యేక అధికారాల్ని ఈసీ కేటాయిస్తుంది. ఇప్పుడు ఈ స్థాయికి janasena party ఎదిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి చోటా గెలిచింది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటికి తమ పోలింగ్ పర్సంటేజీని అమాంతం పెంచుకుంది. గత ఎన్నికల్లో janasena party కి ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఓట్ షేర్ లభించింది. ప్రజల పార్టీ పట్ల పెరిగిన విశ్వాసానికి ఇది కొలమానం. ఇలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించడంతో పాటు పోలింగ్ పర్సంటేజీని కూడా పెంచుకోవటంతో గాజు గ్లాస్ గుర్తు జనసేనకి శాశ్వతమైంది. పవన్కు గాజు గ్లాసుకి అవినాభావ సంబంధం ఉంది. రాజకీయాల్లోకి రాకముందే గాజు గ్లాస్ అంటే ఎంతో ఇష్టం చూపించేవారు పవన్. తన సినిమాల్లో గాజు గ్లాస్ని ఎక్కువగా చూపించేవారు. ఎప్పుడైతే పార్టీ సింబల్గా గాజు గ్లాస్ని ప్రకటించారో ఆ తర్వాత సినిమాల్లో దాని వాడకం మరింత ఎక్కువైంది. ఎన్నికల టైంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి పవన్ చెప్పిన గాజు గ్లాస్ డైలాగ్ బాగా వైరల్ అయింది. అలా పవన్కు వ్యక్తిగతంగా, పార్టీ పరంగా ఎంతో ఇష్టమైన గాజు గ్లాస్ ఇప్పుడు ఆయన పార్టీకి పర్మనెంట్ సింబల్గా నిలిచింది. దీంతో జన సైనికుల సంబరాలు రెట్టింపయ్యాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.